మోడీని చించండి,
సాక్షి పేపర్ చూపించండి ముందు.
మోడీని దించు, మోడీని దించు. మోడీని
నిషేధించాలి రోత మీడియా సాక్షిని వెంటనే. డౌన్ డౌన్ సాక్షి పత్రిక నిషేధించాలి. రోత పత్రిక సాక్షిని వెంటనే నిషేధించాలి. సాక్షి మీడియాను వెంటనే. Down down Sakshi, down down Sakshi నిషేధించాలి వెంటనే. నిషేధించాలి రోత పత్రిక సాక్షిని వెంటనే.
వర్ధిల్లాలి మహిళల ఐక్యత. జై అమరావతి. అసహ్యంగా మాట్లాడుతున్నాడు రాజధాని గురించి. మా చంద్రబాబు నాయుడు గారు ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టమని చెబుతున్నాడు. మరి అదే విధంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? రాజధాని చేసినట్టు వెంటనే అయిపోయేది కదా. ఇవాళ మన పిల్లలంతా ఇతర రాష్ట్రాలు పోయారు. రాజధాని అంటే ఏంది? మహిళలని, రాజధాని మహిళల్ని అసహ్యంగా మాట్లాడటం, అసహ్యంగా చేతయించుకోవడం తప్పు. చాలా చాలా ఎంత చేశారో ఇంత ముందు లోగడ మహిళల్ని కానీ ఎవరిని కానీ వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టారో జనాలకి, చిన్నపిల్లలకు కూడా తెలుసు. కాబట్టి ఇప్పుడు కూడా మీరు ఆ మాటలు అంటాము, అవన్నీ మాట్లాడుకోవడం చాలా తప్పు. మీరు కూడా రాజధానిలోనే కట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి ఇల్లు కూడా. కానీ అమరావతి అంటే ఏంది? దేవతలది. అమరావతిలో అమరలింగేశ్వర స్వామి వదిలిపెట్టడు, పైన దుర్గమ్మ తల్లి వదిలిపెట్టదు, భూలోకానికి పైన పోతానికి దొక్కుద్ది. కాబట్టి రాజధానితో బావద్దు. రాజధాని రైతులు వాళ్ళ పొలాలు ఇచ్చారు, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు కావాలని, మంచి కావాలని, చెడు కావాలని, అందరికీ ఉపయోగపడుతుందని రాజధాని కట్టాలని చంద్రబాబు నాయుడు కోరుకున్నప్పుడు మీరెందుకు అసహ్యంగా మాట్లాడటం? అది చాలా తప్పు. కాబట్టి వాళ్ళని అక్కడ రాజధానిలో మాటలు అన్నారు కాబట్టి ఆడవాళ్ళని ఎక్కడ మాట్లాడినా కానీ ఆడవాళ్ళు వదిలిపెట్టరు. వాళ్ళని ఖండించాలా, వాళ్ళ మీద కేసులు వేయాలా, వాళ్ళ మీద కోర్టులు వేయాలా.
జై అమరావతి.
నమస్కారం అండి. అమరావతి దేవతల రాజధాని అని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటే, కాదు అమరావతి వేశ్యల రాజధాని అని సాక్షి టీవీలో ఒక డిబేట్లో కృష్ణంరాజు గారు, కొమ్మినేని శ్రీనివాసరావు గారు మాట్లాడడం చాలా దుర్మార్గం. ఇది అమరావతి రైతుల్ని, అమరావతి మహిళల్ని అవమానించడం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5 కోట్ల మందిని కూడా అవమానించడం. ఈ రోజు చూసుకున్నట్టయితే అమరావతి చాలా డెవలప్ అవుతుంది. అది జీర్ణించుకోలేక ఈ వైసీపీ ప్రభుత్వం అమరావతి మీద దుష్ప్రచారం చేస్తూ అమరావతి రాజధాని వేశ్యల రాజధాని అని చెప్పడం చాలా బాధాకరం. ఈ విషయం మేము చెప్పాలంటేనే మాకు చాలా అవమానంగా ఉంది. కాబట్టి ఎవరైతే దీనికి బాధ్యత వహిస్తున్నారో, ఎవరైతే ఈ సాక్షి ఛానల్ని నడుపుతున్నారో వైఎస్ భారతి గారు వెంటనే వచ్చి అమరావతి మహిళలకి క్షమాపణ చెప్పాలని మేమందరం కూడా తెలియజేస్తున్నాం.
మన రాష్ట్ర రాజధాని అమరావతి గురించి, అమరావతి మహిళల గురించి అసభ్యకరంగా మాట్లాడిన సాక్షి ఛానల్ ఒక మహిళ నడుపుతున్నారు. ఒక మహిళ ఆధ్వర్యంలో ఉన్న సాక్షి ఛానల్లో అమరావతి మహిళల గురించి వేశ్యలని ఇంకా చాలా అసభ్య పదజాలంతో వాళ్ళను దూషించారు. అలాంటి డిబేట్ నిర్వహించినందుకు గాను సాక్షి ఛానల్ మీద మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. మహిళలందరినీ అలా కించపరిచి మాట్లాడినందుకు మహిళలందరూ కలిసి ఆ ఛానల్ మీద పరువు నష్టం దావా కూడా వేయాలని మేము కోరుకుంటున్నాము. ఇలా అమరావతి మహిళలు, రైతులు అందరూ కలిసి రాజధాని కోసం ఎంతో శ్రమించి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి వాళ్ళు ఎంతో సహకరించారని వాళ్ళ మీద కక్షగట్టి వాళ్ళ ఛానల్లో ఇలా డిబేట్ నిర్వహించి అమరావతి ప్రతిష్టను, అక్కడ మహిళల ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఒక ఇద్దరు ఆడపిల్లలకి తల్లైనటువంటి వైఎస్ భారతి గారు ఇలాంటి డిబేట్ ని సమర్థించినందుకు గాను ఆమె సిగ్గుపడాలని మేము కోరుకుంటున్నాము. కాబట్టి ఆ మహిళలకు న్యాయం జరగాలి, అమరావతి మహిళలకు. అలాగే జర్నలిస్టులైన పదానికి అవమానం తెచ్చినటువంటి కృష్ణంరాజు, అలాగే కొమ్మినేని శ్రీనివాసరావు గారి మీద చర్యలు తీసుకోవాలని మేము మా నియోజకవర్గం తరపున ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడానికి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. కాబట్టి ఈ కంప్లైంట్ ఇచ్చాము. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. జై యరపతినేని, జై తెలుగు, జై అమరావతి, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.